S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. రెండు సంవత్సరాలుగా జాతీయ రహదారిలో వెలుగని వీధి దీపాలు, ప్రమాదాలకు గురవుతున్న వాహనదారులు, పాదచారులు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం కడప టు చిత్తూరు జాతీయ రహదారిలో ఉన్న రామాపురం టౌన్, గువ్వల చెరువు టౌన్లలో డివైడర్పై ఏర్పాటు చేసిన వీధి దీపాలు దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి వెలుగక వాహనాలు రాకపోకలకు, పాదచారులకు, చిరు వ్యాపారులకు అంతరాయం కలుగుతూ ప్రమాదాలకు గురవుతున్నారని స్థానిక ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. జాతీయ రహదారికి సంబంధించిన కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ప్రజలు ప్రమాదాలకు గురి కావడం జరుగుతుంది. ఇప్పటికైనా సంబంధిత శాఖ అధికారులు ఈ సమస్యపై స్పందించి సంబంధిత కాంట్రాక్టర్లపై చర్య తీసుకుని సమస్యను పరిష్కారం చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఏం వద్దు, లేదు నా కొడుకు మోసం పడిందికాడ చేనులో వేసి ఎరుడు ఆ పంట నష్టం పడింది మళ్ళీ వాడు మాది పోయినాడు ఖాళీ ఒడ్డుల్లో అటే నేను మళ్ళీ పెట్టించి వీడిని పర్వాలేదు. నా చేతి మంత్రి వసతి నా ఇంటి మనకు మన ఈ రెండు ఎకరాల అరవై.
ఓకేనా?
ఓకే.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి కడప టు చిత్తూరు జాతీయ రహదారి అయినటువంటి చిత్తూరు టు కడప జాతీయ రహదారిలో మరి ప్రధాన టౌన్ ప్రాంతాలైనటువంటి రామాపురం మండల కేంద్రం, అలాగే గువ్వల చెరువు టౌన్లో మరి ఈ జాతీయ రహదారి కాంట్రాక్టరు ఏర్పాటు చేసిన డివైడర్ మీద ఏర్పాటు చేసిన వీధి దీపాలు వెలగక దా దాదాపు మూడు సంవత్సరాల నుంచి కూడా వీధి దీపాలు వెలగడం లేదు. మరి ఈ వీధి దీపాలు వెలగడ వెలగకపోవడం వల్ల వాహనాల రాకపోకలకు అంతరాయం కలుగుతూ మరి ప్రమాదాలకు గురవుతున్నారు. అలాగే పాదచారులు కూడా వాళ్ళ అవసరాల నిమిత్తమై మండల కేంద్రానికి రావడం, మరి వాళ్ళు కూడా పాదచారులు కూడా ఇబ్బంది పడుతూ ప్రమాదాలకు గురవుతున్నారు. మరి దాదాపుగా నెలకు దాదాపు నలుగురు ఐదు మంది అయినా కూడా మరణిస్తున్నారు ఆ యాక్సిడెంట్ల వల్ల. మరి దీనికి బాధ్యులైనటువంటి జాతీయ రహదారి కాంట్రాక్టర్లు పట్టించుకోకపోవడం, వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్ల ప్రజలు ప్రమాదాలకు గురయ్యి ఎంతోమంది జీవితాలు నాశనం అవుతున్నాయి. మరి ఈ యొక్క సమస్యపై మరి స్థానికుల యొక్క స్పందన ఏంటి అనేది మనము ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే మాంగారు. మరి ఈ జాతీయ రహదారిలో ఏర్పాటు చేసిన వీధి దీపాలు ఎలగకపోవడం వల్ల మరి ఇక్కడ జరిగేటువంటి ఇబ్బందులు ఏంటి అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి మేము. మాంగారు
ముఖ్యంగా రామ
దగ్గరికి రా కొంచెం.
రామాపురం మరియు పరిసర ప్రజలందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి. ముఖ్యంగా అన్నమయ్య జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి రామాపురం మండలంలో దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఈ వీధి దీపాలు వెలగడం, హైవే వీధి దీపాలు వెలగడం లేదు. దీనివలన చాలా సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి.
చైన్ వస్తుంది దిగుతాను కింద.
ఉదాహరణకు నిన్న నలుగుట్టపల్లి గ్రామం పారణగారిపల్లి దగ్గర జరిగిన నలుగుట్టపల్లి నివాసి అయినటువంటి పూర్వం వెంకటరమణ అతని భార్య ఆన్య స్పాట్లోనే చనిపోవడం జరిగింది.
వాడు చూడ పవన్ గడ.
ముఖ్యంగా తెల్లవారుజామున జరిగేటటువంటి కారణం ఏమిటంటే ఈ హైవే మీద ఉన్నటువంటి వీధి దీపాలు పూర్తిగా నిర్వీర్యం అవ్వకపోవడం వలన పాదచారులు కానీ, ఇటు వాటి మీద తిరిగేటువంటి పాములు కానీ, లేదా విష సర్పాలు, ఇంకా విష జంతువులు, తేళ్ళు, మండగబ్బలు ఇలాంటివన్నీ కూడా చాలామంది వారి బారిన పడుతున్నారు. దయచేసి కలెక్టర్ గారు కానీ మరియు రోడ్డు భద్రతా అధికారులు ఆర్టీఓలు కానీ ఇంకా తగిన అధికారులు వీటిపైన తగు చర్యలు తీసుకొని ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా గోల్ చెరువు, రామాపురం హెడ్ క్వార్టర్లో ఈ సౌకర్యాన్ని వీలైనంత తొందరగా ఏర్పాటు చేస్తారని ప్రజలందరి తరఫున మేము కోరుతున్నాం. ముఖ్యంగా పొద్దుగూకితే ఇక్కడ ఉండేటువంటి ప్రధానంగా ట్యూషన్ పోయేటువంటి పిల్లవాళ్ళు కానీ, గుడికి వెళ్ళేటువంటి మహిళలు కానీ, మరియు ఇతర వ్యాపార చిరు వ్యాపారాలు చేసుకొని బండ్ల మీద నుంచి పోయేటువంటి వాళ్ళు కానీ ఇళ్ళకు చేరేదానికి చాలా నానా విధాలుగా అగసాట్లు పడుతున్నారు. మరి వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని తగిన ఏర్పాటు చేయవలసిందిగా నేను ముఖ్యంగా కోరుతున్నాను.
భగవాన్ రెడ్డికి చెప్పు.
మరి స్థానికుల యొక్క స్పందన ఏంటనేది మీరే చూశారు కదా. మరి ఇప్పటికైనా కూడా ఈ జాతీయ రహదారి కాంట్రాక్టర్ల పైన చర్యలు తీసుకుని మరి వీధి దీపాలు వెలిగే విధంగా మరి జిల్లా అధికారులైనటువంటి కలెక్టర్ గారు దీని మీద స్పందించి మరి వీధి వీధి దీపాలు వెలిగే విధంగా కాంట్రాక్టర్ల మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా
ఎన్హెచ్ ఎన్హెచ్ పార్టీ.
కోరుతున్నాం. Okay, thanks.